మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ఇప్పుడు డిఎస్సిలో జీకే బిట్స్ అండి, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి చంద్రయాన్ త్రీ మీద చాలా అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఇరవై ఐదు బిట్లతో మీ ముందుకు వస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మొదటి బిట్ చూద్దామండి. చంద్రయాన్ త్రీ మిషన్ ప్రయోగ తేదీ ఏది? ఆన్సర్ ఆప్షన్ బి జూలై పద్నాలుగవ తేదీనండి. జూలై పద్నాలుగవ తేదీన ఈ యొక్క చంద్రయాన్ త్రీ మిషన్ అనేది ప్రయోగింపబడింది. రెండవ బిట్ చూద్దామండి. చంద్రయాన్ త్రీ మిషన్ యొక్క రోవర్ని ఏమంటారు? Answer option C Pragyan rover. Pragyan rover. మూడో బిట్ చూద్దామండి. ల్యాండర్ మరియు రోవర్ యొక్క మిషన్ జీవితం ఎంతతో సమానం? Answer option A fourteen earth days. Next bit చూద్దామండి. నాలుగవది, చంద్రయాన్ త్రీ కోసం ఉపయోగించే లాంచర్ ఏది? Answer option C G S L V M K three. మిత్రులు, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా ఐదో పెట్టండి. చంద్రయాన్ త్రీ యొక్క మిషన్ లక్ష్యాలు ఏమిటి? ఏ చంద్రునిపై రోవర్ తిరుగుతున్నట్లు ప్రదర్శించడానికి మరియు బి చంద్ర ఉపరితలంపై సురక్షితమైన మరియు మృదువైన ల్యాండింగ్ను ప్రదర్శించడానికి, సి స్థలంలో శాస్త్రీయ ప్రయోగాలు చేయడం, డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఆరో బిట్ చూద్దామండి. చంద్రయాన్ త్రీ మిషన్కి అయిన ఖర్చు ఎంత? ఆన్సర్ చూసినట్లయితే ఆన్సర్ ఆరు వందల కోట్లు. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఏడవది, చంద్రయాన్ త్రీ మొత్తం బరువు ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి మూడు వేల తొమ్మిది వందల కేజీలు. మూడు వేల తొమ్మిది వందల కేజీలు. ఎనిమిదో బిట్ చూద్దామండి. చంద్రయాన్ టూలో లేని చంద్రయాన్ త్రీలో ఉన్న ఆ ఒక్క విషయం ఏమిటి? Answer option A laser Doppler laser Doppler velocimeter L D V. L D V పూర్తి పేరు అని కూడా అడగవచ్చు ఫ్రెండ్స్. తొమ్మిదో బిట్ చూద్దామండి. చంద్రయాన్ త్రీలో క్రింది వాటిలో ఏది లేదు?
Answer option C orbiter. Orbiter అనేది చంద్రయాన్ టూలో ఉపయోగించినటువంటి ఆర్బిటర్నే చంద్రయాన్ త్రీలో కూడా ఉపయోగిస్తున్నారండి. పదో బిట్టండి, ప్రొపల్షన్ మాడ్యూల్ రూపకర్త రూపకల్పన ఎలా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ పైన సిలిండర్తో పాటు సోలార్ ప్యానెల్తో బాక్స్ వంటి నిర్మాణం. పదకొండో బిట్టండి, చంద్రయాన్ త్రీ మిషన్ డైరెక్టర్ ఎవరు? Answer C Ritu Karidhal. Next బిట్టండి, పన్నెండవది, చంద్రునిపై చంద్రయాన్ త్రీ ఎక్కడ ల్యాండ్ అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ దక్షిణ ధ్రువం దగ్గర. పదమూడో బిట్టండి, చంద్రయాన్ త్రీ మిషన్లో ఇస్రో ఎదుర్కొనే సవాళ్ళు ఏమిటి? ఏ చంద్రుని ఉపరితలం చాలా కఠినంగా ఉంటుంది మరియు ల్యాండర్ మరియు రోవర్ తీవ్ర పరిస్థితులను తట్టుకోగలగాలి. బి ల్యాండింగ్ సైట్ చంద్రుని దక్షిణ ధ్రువానికి సమీపంలో ఉంది, ఇది చాలా రిమోట్ మరియు అన్వేషించని ప్రాంతం. సి ల్యాండర్ మరియు రోవర్ భూమితో సంభాషించగలగాలి, కానీ చంద్రుని వాతావరణం చాలా సన్నగా ఉంటుంది, ఇది కమ్యూనికేషన్ కష్టతరం చేస్తుంది. డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. పద్నాలుగు పెట్టండి, చంద్రునిపై అంతరిక్ష నౌకను విజయవంతంగా దింపిన నాలుగవ దేశం ఏమిటి? మనది మన చంద్రయాన్ త్రీతో నాలుగవ స్థానంలో ఉందండి. మనది నాలుగవ స్థానం. మరి చంద్రయాన్ టూ అయితే రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఏడవ తేదీన ల్యాండ్ అయ్యిందండి. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఏడవ తేదీన ల్యాండ్ అయ్యింది. ఫస్ట్ యుఎస్ఏ అండి, తర్వాత రష్యా, తర్వాత చైనా, నాలుగవది ఇండియా అండి. పదిహేను బిట్ చూద్దామండి. చంద్రయాన్ త్రీలో ల్యాండర్ మరియు రోవర్ మోసుకెళ్లే శాస్త్రీయ పరికరాలు ఏమిటి? ఏ ఉపరితల విజ్ఞాన సాధనాలు, బి వాతావరణ విజ్ఞాన సాధనాలు, సి వాటర్ సైన్స్ సాధనాలు, డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. పదహారు పెట్టండి, చంద్రయాన్ త్రీ ల్యాండింగ్ షెడ్యూల్ ఏమిటి, ఎప్పుడు ల్యాండ్ అయ్యింది అన్న దాని గురించి అండి. ఆన్సర్ రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు ఇరవై మూడు అండి. రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు ఇరవై మూడు ల్యాండింగ్. పదిహేడు పెట్టండి, చంద్రయాన్ టూ చంద్రయాన్ త్రీని ఎలా స్వాగతించింది? ఆన్సర్ ఆప్షన్ సి స్వాగతం బడ్డీ.
పద్దెనిమిది బిట్టండి, చంద్రయాన్ త్రీ మిషన్ ఖర్చు ఎంత? Answer option A seventy four million dollars. పంతొమ్మిది బిట్టండి, చంద్రయాన్ త్రీ మిషన్ వెనుక ఉన్న రాకెట్ మహిళ ఎవరు? Answer option B Ritu Karidhal. ఈ రీతు కరిదాల్ని రాకెట్ ఉమెన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారండి. ఇప్పుడు ఈ రీతు కరిదాల్ని చంద్రయాన్ త్రీ మిషన్ సక్సెస్ అవ్వడం వల్ల ఈ రీతు కరిదాల్ని రాకెట్ ఉమెన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఇరవయో బిట్టండి, ల్యాండర్ విక్రమ్ చంద్ర ఉపరితలాన్ని ఏ సమయంలో తాకింది? Answer six four P M I S T. I S T అంటే ఇండియన్ స్టాండర్డ్ టైం అండి. ఆరు నాలుగు నిమిషాలకి, సాయంత్రం ఆరు నాలుగు నిమిషాలకి ఇండియన్ ఇండియన్ స్టాండర్డ్ టైం ఆధారంగా ఆరు ఆరు నాలుగు నిమిషాలకి ల్యాండ్ అయ్యిందండి. ఇరవై ఒకటి, ఆగస్ట్ ఇరవై మూడుగా ఏ రోజునుగా జరుపుకుంటాము? ఆన్సర్ ఆప్షన్ డి జాతీయ అంతరిక్ష దినోత్సవం. ఈ యొక్క చంద్రయాన్ త్రీ సక్సెస్కి గుర్తుగా జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఇరవై రెండో బిట్టండి, చంద్రయాన్ త్రీ ల్యాండింగ్ స్పాట్కు ఏ పేరు పెట్టారు? Answer option A Shivashakti point. ఈ పేరును నరేంద్ర మోడీ గారు సూచించారు. చంద్రయాన్ త్రీ ల్యాండింగ్ స్పాట్కు శివశక్తి పాయింట్ అని నరేంద్ర మోడీ గారు ఆ పేరు పెట్టారు. ఇరవై మూడో పెట్టండి, చంద్రునిపై జవహర్ పాయింట్ ఎక్కడ ఉంది? Answer option C Shackleton crater region of the moon. ఈ పేరును డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఈ పేరును సూచించారు, జవహర్ పాయింట్ని. ఇరవై నాలుగో పెట్టండి, ఇంకా వీడియోని అయితే లైక్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి లైక్ చేయండి, చాలా చాలా యూజ్ఫుల్ బిట్స్ అండి. ఇరవై నాలుగో బిట్టు, చంద్రయాన్ త్రీలో ఏ రసాయన మూలకం కనుగొనబడింది? Answer option B option B sulphur. సల్ఫర్ని కనుగొనడం కనుగొనడం జరిగింది. ఇరవై ఐదోదండి లాస్ట్ బిట్టు, చంద్రునిపై రంభ ఎల్పి దేనిని కొలుస్తుంది? A sulphur, B element, C plasma, D magnesium. Answer తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఒకటే నేను అవుట్ ఆఫ్ the చాయిస్గా మిమ్మల్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయమని చెప్తున్నాను. Thank you for watching. Me Hari signing out.